Hello guys, welcome back to A G R village blogger. నేనైతే ఈరోజు కనుమనాడు అనమాట. నేనైతే ఎర్లీ మార్నింగ్ మా నాన్న అయితే పంపించాడు అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇక్కడ కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్లో ఈ జొన్న చేనుకైతే వాటర్ కలుపుదామని అయితే నేనైతే వచ్చానమాట. ఏంటంటే మళ్ళీ ఈ ఎండకైతే మొత్తం ఈ జొన్న చేను అనేది మళ్ళీ వాడిపోతుంది అనమాట. బ్యాక్ టు బ్యాక్ వాటర్ కలుపుతూనే ఉన్నాము. అలా అయితే నేనైతే వాటర్ కలుపుదామని వచ్చాను. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, మీకు ఒక నిమిషం బ్యాక్గ్రౌండ్లో చూపిస్తాను బ్యాక్ కెమెరాలో, ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అయితే సోలార్ బోర్ అయితే వదిలేమన్నమాట. వాటర్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. ఓకే, ఇక్కడ మొత్తము మళ్ళీ జొన్న చేనుకైతే మళ్ళీ మళ్ళీ కలుపుతున్నాం అనమాట వాటర్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే సోలార్ బోర్ అనమాట. వాటర్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మొత్తం జొన్న చేను. మళ్ళీ తడుపుతున్నాము వాటర్ అనేది. మళ్ళీ మొక్కలు అనేవి మళ్ళీ వాడిపోతున్నాయి అన్నమాట. ఎండ అయితే బాగా ఎక్కువ కాస్తుంది అనమాట, అందుకే ఎండ అయితే ఎక్కువ ఉంది, మళ్ళీ వాడిపోతున్నాయి. అండ్ నేనైతే వేరే పర్పస్ మీద అయితే నేనైతే వచ్చానమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ప్లేస్లో అయితే మేము సన్ఫ్లవర్స్ అయితే వేసామన్నమాట ఈ ప్లేస్లో. అండ్ మధ్యలో అయితే వరి గడ్డి కుప్ప అయితే ఉంది. అండ్ ఆ ప్లేస్లో అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, రెడ్ కలర్లో కనిపిస్తుంది. ఈ ప్లేస్లో అయితే మొత్తం సన్ఫ్లవర్స్ అయితే వేసామన్నమాట. అలాగ ఖాళీ ఉంచకుండా ప్లేస్ అయితే వేస్ట్గా పోద్దని సన్ఫ్లవర్స్ అయితే వేసాం, ప్రొద్దు తిరుగుడు పువ్వులు అనమాట. ఇక్కడ వాటర్ తడపడానికి అయితే నేనైతే వచ్చానమాట. మొత్తానికి ఆ మధ్య నుంచి ఇక్కడ దాకా అయితే మొత్తం తడిపేసాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీటికైతే మొత్తం పైపులు సెట్ చేసి నేనైతే వీటికైతే వాటర్ అయితే పెట్టడమే జరిగింది. అండ్ ఇక్కడ మీకు మెయిన్ ఏటి చెప్పదలుచుకున్నానంటే, ఇక్కడ వాటర్ తడుపుతున్నాను కదా, మధ్యలో అయితే ఇక్కడ చూసుకోవచ్చు ఈ కొండ అయితే ఉందన్నమాట. కొండ దగ్గర అయితే కోతులు అయితే వచ్చేసాయి అనమాట. జస్ట్ జూమ్ ఇన్ చేస్తాను చూడండి. ఓకే, కోతులు అయితే వచ్చేసాయి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఇవేనమాట. ఈ కింద చూస్తున్నారు కదా, కొంచెం క్లారిటీ అనేది తక్కువ ఉంది, క్షమించండి, ఇంకేం చేయలేం. నా మొబైల్లో ఇంతే క్లారిటీ అనమాట. జూమిన్ చేశాను, four X four point seven అనమాట ఎక్స్లో జూమిన్ చేశాను. ఇవే కొన్ కోతులు అనమాట. జస్ట్ అవి చూపిద్దామనేసి మీకైతే ఈ వీడియో రికార్డ్ చేసి చూపిస్తున్నాను. ఏంటంటే లాస్ట్ టైం అలాగే అనమాట. లాస్ట్ టైం వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, జొన్న జొన్న అనేది పొత్తు అయితే ఇంకా రాలేదు, ఇన్ను కూడా బయటికి రాలేదనమాట. ఇలా ఉన్నప్పుడు అయితే ఏకంగా మందకి మంద వచ్చి మొత్తం పంట అనేది ఒకవైపు నాశనం చేస్తాయి అన్నమాట. మరి వాటికి రేకులు అనేవి అవసరం కదా, కోరికి తినేసాయి అన్నమాట. ఆ విధంగా పంట మొత్తం నాశనం చేస్తాయి. ఒకప్పుడు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనమాట, ఇదే ప్లేస్లో అయితే వేసాము. అలా మొత్తం వచ్చి నాశనం చేస్తాయి. వీటిని అయితే ఎంత భయపెడుతున్నాను కానీ అస్సలు అయితే పోవట్లేదు అనమాట.
ఓకే, వీటిని అయితే ఎంత భయపెడుతున్నాను. ఈ పొదలు అయితే ఉన్నాయి కదా, ఈ పొదలు మొత్తం అవే అన్నమాట. అవేటి కొంచెం కనిపిస్తున్నాయి అన్నమాట, చూసుకోండి, కొంచెం అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఈ చెట్లు అయితే, ఈ చెట్టు అయితే ఉంది కదా పెద్ద చెట్టు, ఇక్కడ మొత్తం కోతులే అన్నమాట. మొత్తం వచ్చేసి ఈ మొత్తం అలాగే ఉన్నాయి. కాకపోతే నాది క్లారిటీ తక్కువ ఉంది, జూమింగ్ కూడా జూమ్ చేస్తుంటే కొంచెం క్లారిటీ అనేది తక్కువ వస్తుంది. మొత్తం కోతులు అన్నమాట. ఎంత భయపెడుతున్నాను కానీ మళ్ళీ ఏమైనా పండగ కదా ఈరోజు, మళ్ళీ ఇంట్లోనే ఉంటాము, మళ్ళీ ఏమైనా పొరపాటున అవి వచ్చేసి మొత్తం నాశనం చేస్తేనేమో అనుకుంటున్నా. అది చూస్తున్నారు కదా, ఎగురుతుందన్నమాట. ఒకటి ఒకటైతే ఎగురుకుంటూ పోయింది ఈ తిన్నగా. ఒక్కసారిగా మనమైతే జస్ట్ వాటిని భయపెడదాం. కొంచెం నా అరుపులు అనేవి ఘోరాతి ఘోరంగా ఉంటాయి, ఓకే క్షమించండి సరేనా. కొంచెం అరుస్తానన్నమాట, వాటిని భయపెడతాను. మరి భయపడతాయో లేదో చూద్దాం. అబ్బా, నా అరిసి అరిసి గొంతు అయితే పోయింది కానీ అవి అయితే భయపడట్లేదు అనమాట. అస్సలు అంటే అస్సలు భయపడట్లేదు. ఇక్కడ రెండు మాత్రమే కనిపిస్తున్నాయి, ఇక్కడ ఈ రెండు మాత్రమే కనిపిస్తున్నాయి, చూసారు కదా, రెండు మాత్రమే కనిపిస్తున్నాయి. అండ్ మిగతా వచ్చేసి ఈ పొదల్లో ఉన్నాయన్నమాట. ఈ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళలో అయితే ఉన్నాయన్నమాట మిగతా వచ్చేసి. ఇంకేం చేస్తాం, ఎంత భయపెట్టానో మరి వెళ్ళట్లేదు. నేనైతే ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఈరోజు అయితే మొత్తం పొలానికి రాము, మధ్యాహ్నం అయితే నాన్న వస్తాడు అనుకుంటా. ఆ టైంకి ఇవి రాకుండా ఉంటే చాలా అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఈ వాటర్ అనేవి ఆటోమేటిక్గా వాటంతట అవే కలుస్తాయి అనేసి ఇలా అయితే ఒగ్గిసామన్నమాట. కొంచెం కలుస్తాయి వాటంతట అవే. ఇక్కడ చిన్నపిల్లలు అయితే దుముకుతున్నాయి, అబ్బా ఎలా అయితే ఎలాగా ఆడుకుంటున్నాయి. ఇంకేం చేయలేమన్నమాట. ఇది వచ్చేసి నేనైతే కనుమనాడు అయితే రికార్డ్ చేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, అందరికీ కూడా వన్స్ అగైన్ హ్యాపీ కనుమ. మా దగ్గరలో అయితే ఇంజంకొండ జాతర అయితే జరుగుతుంది, అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. దగ్గరలో మీరు ఎవరైనా ఉన్నారా అయితే వచ్చేయండి. ఈ వీడియోకి అయితే ఇంత గైస్. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి guys. Please like and subscribe మాత్రం మర్చిపోవద్దు. మీకు సబ్స్క్రైబ్ అనేది కంప్లీట్లీ ఫ్రీనే కదా, ఏమాత్రం స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి గైస్. Please do subscribe కొత్తగా ఎవరు చూస్తున్నా సరే. అండ్ పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. ఓకే, వీడియో ఎండ్ వరకు చూసినట్లు thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్. చూసారు కదా ఏ విధంగా వెళ్ళిపోతున్నాయి, మొత్తం వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇవా కొంచెం క్లారిటీ కనిపిస్తున్నాయి, అందుకే చూపిస్తున్నాను. ఎగురుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఒకటి ముజ్జులాగైతే కూర్చుని ఉంది. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే గైస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్. ఎగిరిపోతున్నాయి అన్నమాట మొత్తము.